ప్రేమ ఎంత మధురం పార్ట్ 8, రచన మీనాకుమారి గారు. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, మళ్ళీ పెట్టేశావా పాట అంటూ లోపలికొచ్చింది సుజాత. అమ్మ ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే, కాసేపు విసిగించకన్నాడు శ్రీకృష్ణ చిరాకుగా. ఏ ఎందుకురా టిప్ టాప్గా రెడీ అయి వెళ్ళావు, ఏమైంది అంది సుజాత. టేప్ రికార్డర్ ఆపబోతున్న సుజాతను వారించాడు శ్రీకృష్ణ. నిజంగానే అలౌకిక కఠినాత్మురాలు అన్నాడు కోపంగా శ్రీకృష్ణ. బ్యాంకుల్లో డిపాజిట్లు కడతారంట వాళ్ళ నాన్నగారు నా కోసం, నా జీతం పెరుగుతుందంట, పాపం ఎంత త్యాగమన్నాడు వెటకారంగా శ్రీకృష్ణ. అక్కడేదో జరిగింది మొత్తానికి అనుకుంది సుజాత మనసులో. చక్కగా ముస్తాబయ్యింది, పెళ్లి కూతురులాగా వచ్చేవాళ్ళ ముందు కూర్చోవాలి కదా, ఎంతైనా అందగత కదా, అహంకారం అంటూ తన మనసులో ఉన్న అక్కసంతా వెళ్ళగక్కాడు శ్రీకృష్ణ. చాలే ఆపరా, అక్కడికి నువ్వేదో పెద్ద గొప్పవాడివిలాగా ఫోర్స్ కొడుతున్నావు అంటూ కేకలేసింది సుజాత. ఏం చేశాను నేను చెప్పు అన్నాడు శ్రీకృష్ణ గట్టిగా. అదే నేను అడుగుతున్నా, ఏం చేశావు నువ్వు? ఏమైనా చెప్పావా ఆ అమ్మాయికి ప్రేమిస్తున్నానని? లేదు, నీ పాటికి నువ్వు నీ మనసులో ఏదో ఊహించేసుకొని ఇన్ని సంవత్సరాలుగా కలలు కంటూ కూర్చున్నావు. తడి కళ్ళతో అలాగే తల్లి వైపు చూశాడు శ్రీకృష్ణ. నిజం రా శ్రీకృష్ణ, ఫాస్ట్గా ఉండే అమ్మాయిలతో ఇబ్బంది లేదు ఇలాంటి విషయాల్లో, కానీ ఒక పద్ధతిగా పెరిగిన ఆడపిల్లలు వాళ్ళ మనసులో మాట ఎలా చెబుతారు? ఒకవేళ చెబితే వాళ్ళని తప్పు పడతారేమో అన్న భయం కూడా ఉంటుంది. నీకు తెలుసు రంగారావు గారు అంకుల్ ఎలాంటి వారో, ఆయన పెంపకం ఎలా ఉంటుందో, ఆ అమ్మాయికి ఫ్రీడమ్ ఎంత ఉంటుందో అది తెలుసు నీకు. మన ఇల్లు వేరు, వాళ్ళ ఇల్లు వేరు, పైగా ఆడపిల్ల. చాలా సింపుల్గా నువ్వేదేదో అనేసావు, కానీ ఆ అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియదుగా, అందుకే ఇలా అనుకుంటున్నావు. అలాగే నువ్వేమీ చెప్పకపోతే నీ మనసులో ఏముందో ఆ అమ్మాయికి తెలియదుగా, ఇక ఆ అమ్మాయిని నిందించే పని ఎందుకు అసలు అంటూ సుజాత శ్రీకృష్ణ మనసుకి కొంత ఉపశమనం కలిగించింది. ఇక్కడ చేరినప్పటి నుంచి ఏదో సందర్భంలో ఆమె ఏదో ఒక చిన్న ప్రాబ్లంలో ఇరుక్కోవడం, నేను వెళ్ళి తీసుకురావడం జరుగుతూనే ఉన్నాయి. అంత గమనింపు లేదా అమ్మా ఆ అమ్మాయికి? ప్రేమ లేకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తారు? నువ్వు హీరోలా రెడీ అయిపోయి వెళ్ళి రక్షించిన ప్రతిసారి హత్తుకుపోవడానికి ఇదేమీ దర్శకత్వం వహిస్తున్న సినిమా కాదు, నీ జీవితం. దీనిలో దర్శకత్వ పాత్రలు అన్ని పాత్రలు నువ్వే సరిచేసుకోవాలి. చక్కగా ప్రేమించానని చెప్పగలగాలి, లేకుంటే చెప్పించుకోగలగాలి. అంతేగాని మాట్లాడితే ఇట్లాంటి విరహ గీతాలు వింటూ శూన్యంలోకి చూస్తూ ఉంటే నీ తలకు కూడా బూజు పట్టడం తప్పితే జరిగేదేమీ లేదు అంటూ నవ్వింది సుజాత. ఒక రకంగా అది నిజమే అనిపించింది శ్రీకృష్ణకు. సరే అమ్మా, రేపే చెప్పేస్తాను నేను అన్నాడు శ్రీకృష్ణ. అయ్యో, ఇలాంటి విషయాలకు ఒక్క క్షణం ఆలస్యం చేసినా నష్టం జరుగుతుందిరా అంది సుజాత. అక్కడ అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, అలాంటి కార్యక్రమానికి వెళ్ళి రసాభాస చేయమంటావా నన్ను అన్నాడు శ్రీకృష్ణ కోపంగా. లేదురా, పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాక అప్పుడు వెళ్ళి చెప్పు అంది సుజాత ఒక రకంగా చూస్తూ.
కాలం మారింది, ఆ రోజులు కాదు ప్రతిదీ అంత సులువుగా జరిగిపోవడంకి అన్నాడు శ్రీకృష్ణ. ఈ రోజుల్లో ఇంకా కష్టంరా అంది సుజాత. మీరు ఇక్కడ కష్ట నష్టాల గురించి చర్చించుకుంటూ ఉండండి తల్లి కొడుకులు, అక్కడేమో పెళ్ళి ఫిక్స్ అయ్యేలాగా ఉంది అంది శ్రీవల్లి దిగాలుగా ముఖం పెట్టి. అంతే శ్రీకృష్ణకు కోపం వచ్చేసింది. కృష్ణగారు కృష్ణగారు అంటూ శ్రీవల్లి పిలుస్తున్నా వినకుండా సరాసరి రంగారావు గారి ఇంటి హాల్లోకి వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. అలా శ్రీకృష్ణ హడావిడిగా అలా రావడం మరింత ఆశ్చర్యం కలిగింది అందరికీ. ఏంటి కృష్ణ అన్నారు రంగారావు గారు. అంకుల్, నేను ఇప్పుడే చెప్తున్నాను, మీ అమ్మాయిని నేను ప్రేమించాను, తను నా సొంతం, మీరు ఈ పెళ్లి చూపుల వ్యవహారాలు ఏమీ పెట్టుకోకండి అన్నాడు శ్రీకృష్ణ గట్టిగా మాట్లాడుతూ. పెళ్లి చూపులకు వచ్చి అక్కడ కూర్చున్న వాళ్ళు ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నారు కృష్ణ వైపు. రంగారావు గారికి సుశీల గారికి నోటి మాట రాలేదు. అలౌకిక అలాగే చూస్తుంది కోపంగా. పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళలో అబ్బాయి తండ్రి గారు, ఇక లెగండి, ఇంకా ఏం చూస్తారా ఇక్కడ అన్నారు. పెళ్లి కొడుకైతే భలే ఆశ్చర్యం ఆనందం కలిగాయి. శ్రీకృష్ణ ధైర్యాన్ని చూసి అసలు మగాడంటే అలా ఉండాలి అనుకోకుండా ఉండలేకపోయాడు మనసులో. శ్రీకృష్ణ మర్యాదగా బయటికి నడువు, ఇది మా ఇల్లు మా విషయం అన్నారు రంగారావు గారు. మీరు కూర్చోండి అన్నా వినకుండా పెళ్లి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. రంగారావు గారికి పరువు తీసేసినట్టయిపోయింది. అంతే, అలాగే కూలబడిపోయాడు కుర్చీలో. అలౌకిక ఏమీ మాట్లాడకుండా శ్రీకృష్ణని చూసి నమస్కారం చేసింది వెళ్ళమని. శ్రీకృష్ణకు ఒక రకంగా తను చేసిన పని తన మనసుకు అస్సలు నచ్చలేదు. ఏదో ఆవేశం ఆవహించినట్లు చేశాడు ఇప్పుడు చేసిన పని. అలాగే నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. ఛ, ఈ మధ్యనే అంకుల్కి అంత పెద్ద ఆపద తప్పింది, మళ్ళీ నా మూలంగా కుప్పకూలిపోయారు, ఏం జరుగుతుందో అని మనసులో భయపడిపోయాడు శ్రీకృష్ణ. హెల్ప్ చేద్దామనిపించిన అక్కడ నిలవలేకపోయాడు సిగ్గుతో. అలౌకిక పెట్టిన నమస్కారం ఆమె కళ్ళల్లో తిరస్కారం శ్రీకృష్ణ గుండెను పిండినట్లుగా చేసింది. అలౌకిక తమకు తెలిసిన కాంపౌండర్కి ఫోన్ చేసింది. వెంటనే వచ్చారు. బీపీ పెరిగిపోయిందంటూ ఇంజెక్షన్ చేసి పడుకోబెట్టారు. రంగారావు గారి ప్రమాదం ఏమీ లేదని చెప్పాడు. అలౌకిక మనసు భయంకరంగా ఆలోచిస్తుంది. శ్రీకృష్ణ ప్రవర్తనకు సిగ్గుపడింది. జరిగిన దాంట్లో నా ప్రమేయం కూడా ఉంది అనుకుని ఉంటారు నాన్నగారు, అందుకే అంత అప్సెట్ అయ్యారు. ఏదో ఇరుగు పొరుగు అని స్నేహంగా ఉన్నారు పిల్లలు. పెద్దవాళ్ళ ఇష్టానికి నడుచుకోవాలి కానీ ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటే ఈ సాంప్రదాయాలు ఎందుకు? నాన్నగారికి ఏమైనా ప్రమాదం జరిగి ఉంటే మా పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులతో బుద్ధిగా పెరిగిన శ్రీకృష్ణకు కనీస మర్యాద తెలీదా? సుశీల అలౌకిక వైపు చూసి నీకు కూడా అబ్బాయి అంటే ఇష్టమా అని అడిగింది. కాసేపు మౌనం వహించిన అలౌకిక లేదు అని చెప్పింది కోపంగా.
ఇంత రభస అవుతుంది అని శ్రీవల్లి అనుకోలేదు. అందుకే సుజాత దగ్గర కాసేపు కూర్చుంది. ఇంతలో ఎంత గొడవ జరిగిపోయింది. తనకు ఎదురుగా వచ్చిన శ్రీకృష్ణ చూసి ఏదో మాట్లాడలేకపోయింది శ్రీవల్లి. అంతే, కోపంగా తల తిప్పేసుకొని లోపలికి వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. అలౌకికను పలకరించబోయింది శ్రీవల్లి. తండ్రి దగ్గర అలాగే బేలగా కూర్చుండిపోయింది అలౌకిక. బాప్రే, ఇప్పుడు ఎలా కలుస్తారు వీళ్ళిద్దరూ అంటూ ఆలోచనలో పడింది శ్రీవల్లి. ఆవేశంగా ఉన్న కృష్ణమొహం చూసి ఏమీ మాట్లాడలేకపోయింది సుజాత. లోపలికెళ్ళిన శ్రీకృష్ణ టేప్ రికార్డర్ నేలకేసి కొట్టాడు. గోడకు తగిలించి ఉన్న అందమైన అమ్మాయి వాల్పేపర్ని ముక్కలు ముక్కలుగా చించేశాడు. కృష్ణ అంటూ వచ్చిన సుజాతకు మొదటిసారిగా కొడుకుని పలకరించాలన్న భయం వేసింది ఆమెకు. ఏం మాట్లాడలేదు. గబగబా బయటకు వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. కృష్ణ ఎందుకో భయం వేసింది సుజాతకు. ఎన్నడూ ఎరగని కన్నీరు ఆమె కళ్ళల్లోకి వచ్చింది. బాగా డిస్టర్బ్ అయ్యాడు. భయంగా ఉంది. ఏం ఆలోచిస్తున్నాడో ఏమిటో, ఏం జరిగి ఉంటుందో. ఎదురింటి వైపు చూస్తే శ్రీవల్లి కూడా కనిపించలేదు. శ్రీవల్లికి రెండుసార్లు ఫోన్ చేసింది, ఎత్తలేదు. శ్రీకృష్ణకు ఫోన్ చేసింది, తీయలేదు. కంగారుగా భర్తకు ఫోన్ చేసింది. అన్నీ విన్న శివశంకర్ ఎందుకు భయం, కాస్త ఒంటరిగా ఉండాలనుకుంటారు ఈ సమయంలో. వాడేం పిరికివాడు కాదు, పిచ్చివాడు కాదు, మనసున్న మంచివాడు, ఏమీ కాదు, ఇంటికొచ్చేస్తాడు అని ధైర్యం చెప్పాడు శివశంకర్. నాకెంతో బాధగా ఉందండి అంటూ ఫోన్లోనే బాధపడింది సుజాత. మా శివంగి ఏడుస్తుందా, విచిత్రం అన్నారు శివశంకర్. నీకు అలాగే ఉంటుంది. వాడికి ఆ అమ్మాయి అంటే ఎంత ఇష్టమో నాకు వాడి చిన్నతనం నుండే తెలుసు. వాడి రూమ్లో ఒక ర్యాక్లో ఉంటాయి ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువులు. వాడి ప్రేమ గెలవాలి అంటూ బాధపడింది సుజాత. నిజమైన ప్రేమ తప్పక గెలుస్తుంది అన్నారు శివశంకర్. సుజాత శివశంకర్ ఏమీ తినలేదు. రాత్రి 10 అయ్యింది. ఎక్కడికి వెళ్ళాడు అని బాధపడుతున్నారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. శివశంకర్ గారు టెంపుల్కి, పార్క్కి అన్నీ వెళ్ళి చూసి వచ్చారు. చిన్న పిల్లాడు కాదు, కానీ బిడ్డ ఎప్పుడూ తల్లిదండ్రులకు చిన్న పిల్లవాడే కదా. ఫోన్ ఆపేసి శ్రీకృష్ణ తన కొలీగ్ రూమ్లో పడుకొనున్నాడు. ఫ్రెండ్ ఊర్లో లేడు. తాళం తీసుకొని తన మనస్ఫూర్తిగా బాధపడడానికి వెళ్ళాడు. 10:30 అవుతుంది. అమ్మ నాన్న ఎంత కంగారు పడుతున్నారు అంటూ ఫోన్ ఆన్ చేశాడు. వెంటనే ఫోన్ వచ్చింది శివశంకర్ గారి నుంచి. ఫోన్ లిఫ్ట్ చేశాడు కృష్ణ. ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు, మీ అమ్మ కంగారు పడిపోతుంది, రారా, భోజనం కూడా చేయలేదు అన్నారు శివశంకర్ గారు. నిజమే, ఎందుకు ఇక్కడ అని రూమ్ కీస్ ఇంటి వాళ్ళకి ఇచ్చేసి బయలుదేరాడు శ్రీకృష్ణ. ఫాస్ట్గా వస్తూ పక్కకు బైక్ తిప్పబోయి స్కిడ్ అయి పడిపోయాడు శ్రీకృష్ణ. రంగారావు గారి ఫ్యామిలీ, శ్రీవల్లి వాళ్ళు అందరూ కలిసి మళ్ళీ వాళ్ళ అమ్మగారికి జ్వరం వల్ల బాగోకపోతే హాస్పిటల్లో పెట్టారని ఊరు బయలుదేరారు. రంగారావు గారిని వద్దు అన్నా వినిపించుకోలేదు. ఆయన బాగానే ఉంది, వస్తానన్నారు. శ్రీవల్లి ఒక మాట చెబుదామని శ్రీకృష్ణ వాళ్ళ ఇంటికి వస్తే తాళం వేసింది. ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళారు? అబ్బా, రాత్రి 11:30 అవుతుంది. సర్లే తర్వాత ఫోన్ చేయొచ్చని తల్లికి బాగోలేదని కంగారుగా ఉంది శ్రీవల్లి కూడా. చేతికి రక్తం దెబ్బ తగిలింది. అదృష్టం ఏమీ విరగలేదు. వారం రోజుల్లో అంతా సెట్ అయిపోతుందన్నారు డాక్టర్ గారు. పెయిన్కి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు కృష్ణకి. శ్రీవల్లికి ఒకసారి ఫోన్ చేసింది సుజాత, ఎత్తలేదు. సుజాతకి కోపం వచ్చింది. ఇక ఫోన్ చేయలేదు. హాస్పిటల్కి వచ్చి 2 రోజులైంది. ఒక్కరు కూడా చూడడానికి రాలేదు. ఎన్నిసార్లు రోడ్డు పైన నిలబడి ఒంటరిగా ఉండిపోతే వెళ్ళి నా కొడుకు తీసుకొచ్చాడు ఆ అలౌకికను. కనీసం బుద్ధి కూడా లేదు. గలగలా మాట్లాడుతుందిగా. ఒట్టప్పుడు ఇలాంటప్పుడు కనీసం రాలేదు అని శ్రీవల్లిని కూడా తిట్టుకుంది సుజాత. ఇంటికి వచ్చిన సుజాత ఎదురింటి వైపు చూసింది. పని మనిషి సిట్అవుట్ ఏరియా శుభ్రం చేస్తోంది. ఇంట్లో ఎవరెవరో ఉన్నట్టు ఉన్నారు. ఇక ఇంటి వైపు చూడలేదు సుజాత కోపంగా. అమ్మ ఎవరూ రాలేదా అని అడిగాడు శ్రీకృష్ణ. ఏమని చెప్తుంది? వచ్చారు అని అబద్ధం చెప్పి లేని ఆశలు పెంచలేదు. లేదురా, ఎవరూ రాలేదు అండి చిరాగ్గా సుజాత. ఒకరేమో మౌనంతో చంపే రాక్షసి, ఒకటేమో మాటలతో చంపే రాక్షసి అని మనసులో అనుకుని కళ్ళు మూసుకున్నాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కొలీగ్స్ శివశంకర్, సుజాత వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వెళ్తున్నారు. శ్రీకృష్ణ డోర్ వైపు చూస్తున్నాడు. అబ్బో, కోపం తగ్గినట్టుంది అలౌకిక. ఆ పక్కన శ్రీవల్లి చూడనట్టు కళ్ళు మూసుకున్నాడు శ్రీకృష్ణ. బావగారు బాగున్నారా అంది శ్రీవల్లి నవ్వుతూ. హాస్పిటల్కి వచ్చి ఇలా ఎవరైనా పలకరిస్తారా అంది అలౌకిక కోపంగా. ఎలాగో బాగానే ఉన్నారని తెలిసాక పలకరింపు కోసం బావగారు బాగున్నారా అని అనరా అంటూ నవ్వింది శ్రీవల్లి. ఇప్పుడు ఎలా ఉంది ఆంటీ అంది అలౌకిక సుజాతను. దెబ్బలు తగిలింది నాకు కాదమ్మా అంటూ నవ్వింది సుజాత. శ్రీకృష్ణ అలౌకిక కళ్ళలోకి చూశాడు. తలదించుకుంది అలౌకిక. తను ప్రేమించాను అని చెప్పాక మొట్టమొదటిసారిగా చూస్తున్నాడు అలౌకికను. శ్రీకృష్ణ కోపం అంతా ఎగిరిపోయింది. అలాగే చూస్తున్నాడు అలౌకిక వైపు. మిమ్మల్ని చూద్దామని పలకరిద్దామని మేము వచ్చాము, మీరు అలా చూస్తుంటే ఇబ్బందిగా ఉంది అంటూ నవ్వింది శ్రీవల్లి. సర్దుకున్నాడు శ్రీకృష్ణ. సుజాత శ్రీవల్లి వైపు చూసి బయటికి రమ్మన్నట్లు సైగ చేసింది. అక్క కూర్చో అని కూర్చోబెట్టింది శ్రీవల్లి. శ్రీకృష్ణ పక్కగా ఉంది బల్ల మీద అలౌకిక. చెయ్యికి బాగా దెబ్బ తగిలిందంటూ చెయ్యి పట్టుకొని అలౌకిక అలౌకిక అంటూ అలౌకిక చేయి పట్టుకున్నాడు శ్రీకృష్ణ. అందంగా నవ్వింది అలౌకిక. మొత్తానికి ప్రేమలో విజయం సాధించాను. తర్వాత ఏం జరిగిందో అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ చేయండి. Thank you for watching.